కొద్ది రోజుల కిందట బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు దంచికొట్టాయి. వరదలు సంభవించాయి. పల్లెలు పట్టణాలను ముంచెత్తాయి. చెరువులు కుంటలు ఎక్కడికక్కడే తెగిపోయాయి. వరద నీరు జనావాసాల్లోకి పోటెత్తింది. ఈ వాయుగుండం ప్రభావంతో Telangana ఉత్తర ప్రాంత జిల్లాలో భారీ వర్షాలు పడ్డాయి. అంచనాలకు మించిన స్థాయిలో వర్షపాతం నమోదైంది. ఖమ్మం నగరాన్ని మున్నేరు వాగు ముంచేసింది. దాదాపుగా సగానికి పైగా ఖమ్మం నగరం వరద నీటిలో మునిగేసింది. పలు కాలనీలు జలమయమయ్యాయి. మహబూబాబాద్ జిల్లా కూడా వరదల్లో తీవ్రంగా దెబ్బతింది. పట్టాలు కొట్టుకుపోయిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇక్కడ నిజామాబాద్, జగిత్యాల, ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, రాజన్న సిరిసిల్ల, నిర్మల్, సూర్యాపేట, జనగామ, మంచిర్యాల, హన్మకొండ, వరంగల్, సిద్దిపేట, సంగారెడ్డి, మెదక్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ అయింది. అప్పట్లో దక్షిణ Telangana ప్రాంతాలైన వికారాబాద్, కామారెడ్డి, మహబూబ్ నగర్, జోగులాంబ గద్వాల, వనపర్తి, నారాయణపేట, నాగర్ కర్నూలు జిల్లాల్లో భారీ వర్షాల దాటికి అనేక చెరువులు, కుంటలు పొంగిపొర్లాయి. పలుచోట్ల రోడ్లు ధ్వంసమయ్యాయి. వేల హెక్టార్లలో పంట నష్టం సంభవించింది. ఈ వరదల వల్ల మొత్తం పదివేల కోట్ల రూపాయలకు పైగా నష్టం వాటిల్లినట్లు ప్రభుత్వం అంచనా వేసింది. ఈ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని పలువురు ప్రముఖులు ముఖ్యమంత్రి సహాయ నిధికి భారీగా విరాళాలను ప్రకటించారు. సినిమా, పరిశ్రమలు, వ్యాపారం, IT వంటి దాదాపు అన్ని రంగాలకు చెందిన వాళ్ళు సహాయ నిధికి విరాళాలను ప్రకటించారు. తమ దాతృత్వాన్ని చాటుకున్నారు. Telangana ముఖ్యమంత్రి సహాయ నిధికి అప్పట్లో ఇరవై కోట్ల రూపాయల భారీ విరాళాన్ని ప్రకటించారు Reliance Foundation అధినేత Nita Ambani. ఆమె తరపున ఇప్పుడు మొత్తంతో కూడిన చెక్ను Reliance Foundation ప్రతినిధులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అందజేశారు. బంజారాహిల్స్లో రేవంత్ ఇంటికి వెళ్లారు, చెక్ను అందజేశారు. ఆ సమయంలో వారి వెంట మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, కొంతమంది అధికారులు ఉన్నారు. త్వరలోనే ఏపీకి ప్రకటించిన మొత్తంతో కూడిన చెక్ను వాళ్ళు ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసి అందజేసే అవకాశం ఉంది.